Welcome back to our channel Sthotra tutorial. Hello everyone, ఈ వీడియోలో మనం can and able to means सकना అండ్ पाना మధ్య డిఫరెన్స్ ఏంటి అనేది నేర్చుకోబోతున్నాం. सकना మీన్స్ గలను, లైక్ చెయ్యగలను, తినగలను, రాయగలను ఇలా. पाना మీనింగ్ ఆల్సో సేమ్, చేయగలను, తినగలను, భూత్కాల్ మే చేయగలిగాను, తినగలిగాను, నడవగలిగాను ఇలా. మరి రెండింటికి తేడా ఏంటి అన్నది వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ద్వారా అయితే మీకు రెండు విషయాలపైన క్లారిటీ వస్తుంది. ఇంగ్లీష్లో అయితే can use చేయాలా, ఏబుల్ టు యూజ్ చేయాలా అనేది ఒకటైతే, హిందీలో पाना యూజ్ చేయాలా, सकना యూజ్ చేయాలా అనేది మరొకటి. గైస్, మీకు మన వీడియోస్ యూస్ఫుల్గా అనిపిస్తే దయచేసి చిన్న లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే లాంగ్వేజ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి హెల్ప్ చెయ్యాలి అనుకుంటే తప్పకుండా వీడియోని షేర్ చేయండి. Okay, let's start our class. पाना verb స్వతంత్రంగాను సహాయక క్రియగాను రెండు విధాలుగా ఉపయోగించబడుతుంది. అంటే మెయిన్ వర్బ్గా మీన్స్ ఇండివిజువల్ వర్బ్గా మరియు హెల్పింగ్ వర్బ్గా రెండు రకాలుగా కూడా पाना వర్బ్ని యూజ్ చేస్తాము. ఫస్ట్ అసలు ఈ మెయిన్ వర్బ్ ప్రధాన క్రియ అంటే ఏంటి, హెల్పింగ్ వర్బ్ సహాయక క్రియ అంటే ఏంటో తెలుసుకుందాం. ఇంగ్లీష్లో చెప్పాక హిందీలో చెప్తాను, ఎందుకంటే తెలుగులో ఈ సహాయక క్రియలు అనేవి మోస్ట్లీ లేవు. I will eat, I will eat ఈ సెంటెన్స్లో వర్బ్ ఏది అని నేను క్వశ్చన్ చేస్తే మీరు వెంటనే చెప్తారు ఈట్ అనేసి, అవునా? ఈ ఈట్ అనే వర్బ్ ప్రధాన క్రియ, మెయిన్ వర్బ్ అనమాట. ఈ విల్ ఉంది చూసారా, పక్కనే ఈట్కి బిఫోర్ will ఉంది కదా, దీనిని సహాయక క్రియ, హెల్పింగ్ వర్బ్ అని అంటాము. హిందీ ఎగ్జాంపుల్ చూద్దాం. ఉస్నే కామ్ కర్లియా, ఉస్నే అతను, కామ్ కర్లియా పని చేసేశాడు. ఇందులో వర్బ్ ఏది అంటే కామ్ కర్నా. లాస్ట్లో లియా ఉంది కదా, ఫ్రమ్ the లేనా వర్బ్, దీనిని హెల్పింగ్ వర్బ్ అంటాము. మేనే చోడ్ దియా, మేనే నేను, చోడ్ దియా వదిలేశాను. ఇందులో కూడా చోడ్నా అన్నది ప్రధాన క్రియ, main verb. Diya from the దేనా verb is a helping verb. ఈ హెల్పింగ్ వర్బ్స్కి సపరేట్ మీనింగ్ అంటూ ఏమీ ఉండదు. ఇవి జస్ట్ ప్రధాన క్రియను ఎంఫసైజ్ చేస్తాయి. మరి ఎందుకు యూజ్ చేస్తాము సెంటెన్స్లో అంటే ఎంఫాసిస్ కోసం, వర్బ్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి నొక్కి చెప్పటం కోసం. లైక్ ఆయా వచ్చాను, ఆగయా వచ్చేసాను, చూశాను దేఖా, చూసేశాను దేఖ్లియా. డిఫరెన్స్ ఉంది కదా నార్మల్గా చెప్పటానికి ఎంఫాసిస్లో చెప్పటానికి, అందుకోసం యూజ్ చేస్తాము. ఇప్పుడు మీకు ఒక స్టెప్ అనేది అర్థమై ఉండాలి, అసలు మెయిన్ వర్బ్ అంటే ఏంటి, హెల్పింగ్ వర్బ్ అంటే ఏంటి అనేసి. ఇప్పుడు పానాని యాజ్ ఏ మెయిన్ వర్బ్గా కొన్ని సెంటెన్సెస్ చూద్దాం, తర్వాత హెల్పింగ్ వర్బ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. पाना is a transitive verb. The verb पाना have many meanings like to get పొందటం, to receive, to obtain, to find, to win పొందటం, కనుగొనటం, సంపాదించటం, దొరకటం, ఇలా చాలా రకాలుగా యూజ్ చేస్తాము సందర్భాన్ని బట్టి.
ఫస్ట్ ఎగ్జాంపుల్ చూద్దాం. మేనే గిఫ్ట్ పాయా. మేనే గిఫ్ట్ పాయా. మేనే నేను, గిఫ్ట్ పాయా, పాయా అంటే పొందాను. గిఫ్ట్ మీన్స్ ఉపహార్, బహుమతి. I got the gift. I got the gift. मैं एक अच्छी नौकरी पाना चाहता हूँ. मैं एक अच्छी नौकरी पाना चाहता हूँ. మే నేను, ఏక్ ఒక, అచ్చి నౌకరీ, నౌకరీ అంటే జాబ్, ఉద్యోగం. అచ్చి నౌకరీ అంటే మంచి ఉద్యోగం. పానా పొందాలి, చాహతా హూ అనుకుంటున్నాను. చాహతా హూ అంటే అనుకుంటున్నాను. పానా చాహతా హూ అంటే పొందాలి అనుకుంటున్నాను. నౌకరీ పానా చాహతా హూ అంటే ఒక జాబ్ పొందాలి అనుకుంటున్నాను. I want to get a good job. I want to get a good job. I want to get అంటే మే పానా చాహతా who. A good job means ఏక్ అచ్చి నౌకరీ. తుమ్ క్యా పానా చాహతే హో? తుమ్ క్యా పానా చాహతే హో? తుమ్ నువ్వు, క్యా ఏమి, పానా చాహతే హో పొందాలి అనుకుంటున్నావు. చాహతే హో అంటే అనుకుంటున్నావు. పానా చాహతే హో అంటే పొందాలి అనుకుంటున్నావు. క్యా పానా చాహతే హో అంటే ఏం పొందాలి అనుకుంటున్నావు. What you want to get? What you want to get? 1947 में भारत ने अंग्रेजों से स्वतंत्रता पाई. 1947 में भारत ने अंग्रेजों से स्वतंत्रता पाई. 1947 में ఇన్ 1947 1947లో భారత్ నే భారత్, అంగ్రేజోం సే ఫ్రమ్ the Britishers, Britishers నుండి స్వతంత్రత పాయి స్వతంత్రతను స్వాతంత్ర్యాన్ని పొందింది. పాయి అంటే పొందింది. స్వతంత్రత మీన్స్ ఫ్రీడమ్, ఆజాదీ. ఈ స్వతంత్రత అనే వర్డు స్త్రీలింగ్ శబ్ద్, అందుకోసమే పాయి అని యూజ్ చేశాము. India gained independence from the British in 1947 లేదా India got independence from the British in 1947. ఇక్కడి వరకు పానాని మెయిన్ వర్బ్గా, ప్రధాన క్రియగా చూసాము. ఇప్పుడు హెల్పింగ్ వర్బ్గా మరియు కెన్కి ఏబుల్ టుకి మధ్య డిఫరెన్స్ని చూద్దాం. సక్ ఉపయోగించే అర్థంలోనే పానా కూడా ఉపయోగించబడుతుంది. पाना also goes with the root of the verb, just like सकना. For example, ఖా పానా తినగలగటం, సో పానా నిద్రపోగలగటం, లిక్ పానా రాయగలగటం. సో పానా అనే వర్బ్కి బిఫోర్ మూలధాతుని యూజ్ చేశాము, ఖా అనే మూలధాతుని. కాబట్టి తినగలగటం అనే మీనింగే వస్తుంది. ఇక్కడ పానాకి ఎలాంటి సపరేట్ మీనింగ్ అంటూ ఏమీ ఉండదు. पाना can express the ability and inability of the subject of the sentence.
పానా వర్బ్ సబ్జెక్ట్ కర్త యొక్క ఎబిలిటీని, ఇన్ఎబిలిటీని సూచిస్తుంది. Both verbs can express ability and inability. Both verbs means सकना and पाना. ఈ రెండు వర్బ్స్ సామర్థ్యాన్ని, ఎబిలిటీని, ఇన్ఎబిలిటీని సూచిస్తాయి. సక్నాని జనరల్ ఎబిలిటీ కోసం యూజ్ చేస్తే పానాని స్పెసిఫిక్ పర్పస్ కోసం యూజ్ చేస్తాము. పానా హెల్పింగ్ వర్బ్ ఇతరుల కారణంగా వారు అనుమతి ఇవ్వకపోవటం వల్ల కలిగిన అసమర్థతను తెలుపును. కర్తకి ఒక పని చెయ్యాలని ఉన్నప్పటికీ ఏదో కారణం చేత చేయలేకపోవటం అన్నమాట. లిటరల్లీ పానా మీన్స్ చెయ్యగలిగే స్థితిలో ఉండటం. ఆల్రెడీ చెప్పుకున్నాము, सकना and पाना can not be used independently. ఇండిపెండెంట్గా వీటిని యూజ్ చెయ్యము. We need a main verb along with सकना and पाना. First example చూద్దాం. चोट लगने की वजह से मैं चल नहीं पा रही हूँ. चोट लगने की वजह से मैं चल नहीं पा रही हूँ. चोट लगने की वजह से గాయం కారణంగా, మే నేను, చల్ నహి పా రహీ హూँ నడవలేకపోతున్నాను. చల్నా అంటే నడవటం, చల్ నహి పా రహీ హూँ అంటే నడవలేకపోతున్నాను. I'm unable to walk because of the injury. I'm unable to walk because of the injury. ఈ సెంటెన్స్లో నాకు నడవటం వచ్చు, కాకపోతే ఇప్పుడు నడవలేని స్థితిలో ఉన్నాను గాయం కారణంగా. అలాంటప్పుడు పానా ఇంగ్లీష్లో ఎబిలిటీని యూజ్ చేయాలి. క్యా తుమ్ అబ్ చల్ పా రహే హో? క్యా తుమ్ అబ్ చల్ పా రహే హో? తుమ్ నువ్వు, అబ్ ఇప్పుడు, చల్ పా రహే హో క్యా నడవగలుగుతున్నావా? Are you able to walk now? Are you able to walk now? ఈ సెంటెన్స్లో can you walk, క్యా తుమ్ చల్ సక్తే హో అని అడిగినట్లయితే ఈ సెంటెన్స్ని ఖచ్చితంగా ఆ సెంటెన్స్ తప్పే అవుతుంది. ఎందుకంటే ఇంతకుముందు నేను బాగానే నడుస్తున్నాను, కాకపోతే గాయం కారణంగా ఒక రీజన్ ఉంది, ఈ రీజన్ కారణంగా ఇప్పుడు నేను నడవలేకపోతున్నాను. ఇలాంటి సందర్భాలలో కెన్ని యూజ్ చెయ్యకూడదు. Are you able to walk now అని క్వశ్చన్ చేయాలి. మే అబ్ చల్ పా రహా హూँ. మే అబ్ చల్ పా రహా హూँ. మే నేను, అబ్ ఇప్పుడు, చల్ పా రహా హూँ నడవగలుగుతున్నాను. నేను ఇప్పుడు నడవగలుగుతున్నాను. Iam able to walk now. Iam able to walk now. ఇప్పుడు సబ్జెక్ట్ కర్త ఎవరైతే ఉన్నారో అతను నేను నడవగలను అని చెప్పటానికి I can walk అని యూజ్ చెయ్యకూడదు. మే చల్ సక్తా హూ అని చెప్పకూడదు. Iam able to walk అనే చెప్పాలి. ఆప్ చల్ పాయేంగే. ఆప్ చల్ పాయేంగే. ఆప్ మీరు, చల్ పాయేంగే నడవగలుగుతారు, మీరు నడవగలుగుతారు.
ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా కాలు ఫ్రాక్చర్ అయిపోయి హాస్పిటల్లో ఉన్నారనుకోండి, అతను నడవలేకపోతున్నాడు, మీరు అతనికి చెప్తున్నారు ఒక 2 వీక్స్ తర్వాత మీరు నడవగలరు అని చెప్తున్నారనమాట. ఆప్ చల్ పాయేంగే అనేసి. ఈ 3 ఎగ్జాంపుల్స్ ద్వారా అర్థమయ్యి ఉండాలి కెన్ ఎక్కడ యూజ్ చేయాలి, ఏబుల్ టుని ఎక్కడ యూజ్ చేయాలి, సక్నాని ఎక్కడ యూజ్ చేయాలి, పానాని ఎక్కడ యూజ్ చేయాలి. Can means సక్నాని జనరల్ ఎబిలిటీ కోసం యూజ్ చేస్తే, లైక్ మన క్షమత క్యాపబిలిటీ కోసం యూజ్ చేసినట్లయితే, పానాని ఏదైనా ఒక రీజన్ వల్ల మనం పలానా పని చేస్తున్నాము లేదంటే పలానా పని చేయలేకపోతున్నాము అని చెప్పటానికి యూజ్ చేస్తాము. మే హిందీ బోల్ పావుంగా. మే నేను, హిందీ మీన్స్ లాంగ్వేజ్, బోల్ పావుంగా మాట్లాడగలను. ఇక్కడ I can speak Hindi అని యూజ్ చేయకూడదు. ఎప్పుడు యూజ్ చేస్తాము? ఆల్రెడీ మనకు ఆ సామర్థ్యం ఉంటే I can speak, మే బోల్ సక్తా హూ అని యూజ్ చేయొచ్చు. మరి మే హిందీ బోల్ పావుంగా అని ఎప్పుడు యూజ్ చేస్తాము అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు హిందీ కోర్స్ తీసుకుంటూ ఉన్నారు, 3 మంత్స్ కోర్స్ తీసుకుంటూ ఉన్నారు అని అనుకుందాం. ఆఫ్టర్ 3 మంత్స్ నేను హిందీ మాట్లాడగలను, 3 మహీనేకే బాద్ నేను హిందీ మాట్లాడగలను అని చెప్పడానికి మే హిందీ బోల్ పావుంగా అని చెప్పాలి. I will be able to speak Hindi. I will be able to speak Hindi. వహ్ హిందీ బోల్ పాయేగా. వహ్ హిందీ బోల్ పాయేగా. వహ్ మీన్స్ అతను, హిందీ బోల్ పాయేగా హిందీ మాట్లాడగలడు. He will be able to speak Hindi. He will be able to speak Hindi. मैं आज कक्षा नहीं ले पा रही हूँ. मैं आज कक्षा नहीं ले पा रही हूँ. मैं నేను, ఆజ్ ఈరోజు, కక్ష క్లాస్, నహీ లే పా రహీ హూँ తీసుకోలేకపోతున్నాను. Today I'm unable to take class. సాధారణంగా నేను పిల్లలకి మెసేజ్ చేస్తూ ఉంటాను చాలాసార్లు, today I'm unable to take class మా అనేసి. ఎందుకంటే ఇక్కడ I can't take class అని యూజ్ చేయకూడదు. ఎందుకంటే నిన్న నేను క్లాస్ తీసుకున్నాను, డే బిఫోర్ ఎస్టర్డే కూడా నేను క్లాస్ తీసుకున్నాను, ఎవ్రీడే క్లాస్ తీసుకుంటున్నాను. బట్ ఈరోజు ఏదైనా రీజన్ చేత, లైక్ సిగ్నల్ ఇష్యూ కావచ్చు, లేదంటే వేరే వర్క్ ఉండటం వల్ల నేను క్లాస్ తీసుకోలేకపోతున్నాను అని చెప్పడానికి అనేబుల్ అని యూజ్ చేస్తాము. అనేబుల్ యూజ్ చేసినా not able use చేసినా కరెక్టే అవుతుంది. Today I'm unable to take class. మీరు స్కూల్కి వెళ్ళలేకపోయినప్పటికీ లేదంటే ఆఫీస్కి వెళ్ళలేకపోయినప్పటికీ కూడా, ఈరోజు నేను ఆఫీస్కి రాలేకపోతున్నాను, ఈరోజు నేను స్కూల్కి రాలేకపోతున్నాను అని చెప్పడానికి కూడా today I'm unable to come to school లేదా today I'm unable to come to office అని యూజ్ చేయొచ్చు. ఎందుకంటే ఎవ్రీడే స్కూల్కి వెళ్తూనే ఉంటాం, బట్ ఏదో ఒక కారణం చేత మనము రాలేకపోతున్నట్లయితే ఏబుల్ టుని యూజ్ చేయాలి.
बीमार होने के कारण वह काम नहीं कर पाया। बीमार होने के कारण वह काम नहीं कर पाया। बीमार होने के कारण అనారోగ్యం కారణంగా, వహ్ అతను, కామ్ పని, నహీ కర్ పాయా చేయలేకపోయాడు. అతను అనారోగ్యం కారణంగా పని చేయలేకపోయాడు. He was unable to work because he was ill. He was unable to work because he was ill. आजकल मैं सो नहीं पा रही हूँ। आजकल मैं सो नहीं पा रही हूँ। ఆజ్కల్ ఈ మధ్య లేదా ఈ మధ్య కాలంలో, మే నేను, సో నహీ పా రహీ హూँ నిద్రపోలేకపోతున్నాను. రోజు నిద్రపోతున్నాం, ఈ మధ్య ఎందుకు నిద్రపోవట్లేదు అంటే లైక్ ఏ డిస్టర్బెన్స్, ఏదైనా బాగా సౌండ్స్ రావటం వల్ల పక్క అపార్ట్మెంట్ నుంచి, షోర్ కే వజह से. I'm not able to sleep these days. I'm not able to sleep these days. क्या तुम थोड़ा हट सकते हो? मैं टीवी नहीं देख पा रहा हूँ। क्या तुम थोड़ा हट सकते हो? मैं टीवी नहीं देख पा रहा हूँ। तुम నువ్వు, తోడా కొంచెం, హట్ సక్తే హో క్యా జరగగలవా, మే నేను, టీవీ నహీ దేఖ్ పా రహా హూँ నేను టీవీ చూడలేకపోతున్నాను, నువ్వు కొంచెం జరగగలవా? Can you move aside a bit? I'm not able to watch TV. Can you move aside a bit? I'm not able to watch TV. मैं स्कूल जाना चाहती थी मगर खराब मौसम की वजह से मैं जा नहीं पाया। मैं स्कूल जाना चाहती थी मगर खराब मौसम की वजह से मैं जा नहीं पाया। मैं నేను, స్కూల్ జానా చాహతీ థీ వెళ్ళాలి అనుకున్నాను, మగర్ కానీ, బట్ ఖరాబ్ మౌసమ్ की వజह సే డ్యూ టు బ్యాడ్ వెదర్ వాతావరణం బాగోలేకపోవటం చేత, మే నేను, జానహి పాయా వెళ్ళలేకపోయాను. నేను స్కూల్కి వెళ్ళాలనుకున్నాను కానీ వాతావరణం బాగోలేని కారణంగా వెళ్ళలేకపోయాను. I wanted to go to school but due to bad weather I was not able to go. I wanted to go to school but due to bad weather I was not able to go. मैं काम पूरा नहीं कर पाऊंगा। मैं काम पूरा नहीं कर पाऊंगा। I won't be able to finish the work. I won't be able to finish the work. क्या तुम देख पा रहे हो? क्या तुम देख पा रहे हो? तुम నువ్వు, దేఖ్ పా రహే హో క్యా చూడగలుగుతున్నావా? Are you able to see? Are you able to see? मैं तुम्हें देख पा रहा हूँ. मैं तुम्हें देख पा रहा हूँ. मैं నేను, తుమ్హే నిన్ను, దేఖ్ పా రహా హూँ చూడగలుగుతున్నాను. I'm able to see you. I'm able to see you. क्या तुम सुन पा रहे हो? क्या तुम सुन पा रहे हो? तुम నువ్వు, సున్ పా రహే హో క్యా వినగలుగుతున్నావా? Are you able to hear? Are you able to hear? क्या मैं निबंध लिख पा रहा हूँ? क्या मैं నిబంధ లిఖ్ పా రహా హూँ? మే నేను, నిబంధ్ మీన్స్ ఎస్సే, వ్యాసం. లిఖ్ పా రహా హూँ క్యా? రాయగలనా? Am I able to write an essay? Am I able to write an essay? मैं वहाँ नहीं जा पाऊँगा. मैं वहाँ नहीं जा पाऊँगा. మే నేను, వహా అక్కడికి, నహీ జా పావుంగా వెళ్ళలేను, నేను అక్కడికి వెళ్ళలేను. I won't be able to go there. I won't be able to go there. ఒక రైటర్ చెప్పిన మంచి లైన్స్ చూడండి. అగర్ సుబహ్ భీ ఆల్సీ హో జాయే తో हम इस जग की सुंदरता को नहीं देख पाएंगे. अगर सुबह भी आलसी हो जाए तो हम इस जग की सुंदरता को नहीं देख पाएंगे. అగర్ ఒకవేళ, సుబహ్ బి మార్నింగ్ కూడా, తెల్లవారుజామున కూడా, ఆల్సీ హో జాయేతో సోమరిపోతులైనట్లయితే, హమ్ మనము, is jug కి సుందరతాకో ఈ ప్రపంచం యొక్క బ్యూటీనెస్ని, సుందరతాకో అంటే బ్యూటీనెస్ని, నహీ దేఖ్ పాయేంగే చూడలేము. If we become lazy in the morning, then we will not be able to see the beauty of this world. If we become lazy in the morning, then we will not be able to see the beauty of this world. Thanks for watching and don't forget to subscribe our channel Sthotra tutorial.